నమస్కారం, MR six Telugu news channel కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆడుదాంఆంధ్రలో సత్తా చాటిన విజయ్ బ్యాడ్మింటన్ అకాడమీ మహిళా క్రీడాకారులు. ఆడుదాంఆంధ్ర జిల్లా స్థాయిలో జరిగిన పోటీల్లో విజయ్ బ్యాడ్మింటన్ అకాడమీలో ట్రైనింగ్ పొందిన మహిళా క్రీడాకారులు సత్తా చాటి విజేతలుగా నిలిచారు. ఉమెన్స్ కేటగిరీలో సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ కైవసం చేసుకున్నారు. జ్యోతి, మాధురి, పి కార్తీక, పి శ్రియ జిల్లా స్థాయి పోటీల్లో గెలుపొందారు. విజేతలకి కోచ్ విజయ్ అభినందనలు తెలిపారు. తమ అకాడమీలో శిక్షణ పొందిన మహిళా క్రీడాకారులు సత్తా చాటడం ఆనందంగా ఉందన్నారు. బ్యాడ్మింటన్ పట్ల ఆసక్తి పెరగడం మంచి పరిణామమని సంతోషం వ్యక్తం చేశారు. విజేత జ్యోతి మాట్లాడుతూ తమ పిల్లలకు కోచింగ్ ఇప్పించాలని వచ్చిన తమను కోచ్ విజయ్ ప్రోత్సహించి జిల్లా స్థాయిలో మూడో స్థానం కైవసం చేసుకునేలా చేశారని ఆనందం వ్యక్తం చేశారు.
కైవసం చేసుకుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీ ఇంతకుముందు సరదాగా నేర్చుకోవడానికి వచ్చిన లేడీసు, అంటే thirty five plus, twenty five plus వాళ్ళు కూడా, ఎక్సర్సైజ్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్లోకి మోటివేట్ అవుతున్నారు. అలా అదే కాకుండా మన దగ్గర under eleven category state professional A P B A organising చేసే టోర్నమెంట్లో కూడా స్టేట్ నేషనల్స్ ఆడే పిల్లలు కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్ పొందుతున్నారు. నేషనల్స్ ఆడుతున్నారు ఇక్కడి నుంచి, రాజమండ్రి నుంచి. స్కూల్ మాని కూడా ప్రొఫెషనల్ ట్రైనింగ్ పొందే వాళ్ళు కూడా ఉన్నారు. దీని మీద చాలా హోప్స్ పెట్టుకుని ఇప్పుడు కమర్షియల్ అయినా సరే పేరెంట్స్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ప్రొఫెషనల్గా నేర్చుకుంటున్నారు, మంచిగా ఫార్వర్డ్కి వెళ్తున్నారు. రిజల్ట్ కూడా మన ఏపీ మొత్తం చూసుకున్నా సరే మన రాజమండ్రిలో ఏదో ప్లేస్లో ఉంటుంది, ఫస్ట్ ఆర్ సెకండ్, అండర్ లెవెన్లో కానీ థర్టీన్లో కానీ. దీనివల్ల మేము మన ఏపీబీఏ ఏపీబీఏ నుంచి కూడా మాకు మా local East Godavari association members అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడు మీ సపోర్టు రాజమండ్రి తరపు నుంచి విజయ అకాడమీకి ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
నా పేరు జ్యోతి అండి. యాక్చువల్గా డిస్ట్రిక్ట్ లెవెల్ థర్డ్ ప్రైజ్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. దానికి అంతటికి కారణం మా కోచ్ విజయ్. యాక్చువల్గా మేము ఇక్కడ పిల్లల్ని జాయిన్ చేసాం. సో అలా అలా మామూలుగా బాడీ ఎక్సర్సైజ్ కోసం ఇక్కడికి వచ్చాం. తర్వాత సార్ మోటివేట్ చేసి మమ్మల్ని బాగా ప్రాక్టీస్ చేయించి ఇంత దూరం తీసుకొచ్చారు. So thank you Vijay sir, thank you so much. ఫర్దర్గా కూడా బాగా ప్రాక్టీస్ చే చేయిస్తానని చెప్పారు. సో చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఎక్- అంటే అన్ని టోర్నమెంట్స్లో మా పిల్లలే టాప్లో ఉన్నారు. సో అన్ని ప్రైజ్లు మాకే వస్తున్నాయి. దానికి చాలా గర్వంగా ఉంటుంది మాకు ఎప్పుడు. సో మాకు ఇలాంటి ఈవెంట్లు మాకు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ప్రైజులు తీసుకురావడం, వాళ్ళ కోసం ఇలా మి- మిమ్మల్ని పిలిచి ఏ, కప్పులు మళ్ళీ ఇవ్వడం అలా జరుగుతూ ఉంటుంది. సో మా ఛాంపియన్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఇది District
Divya.
Sahitya, Nishant state nationals ఆడిందమ్మా.
Sahitya state, ఇది nationals ఆడింది sir, నేషనల్స్ ఆడింది.
నిశాంత్,
నిశాంత్, ఆ, వీళ్ళు ముగ్గురు నేషనల్ ఛాంపియన్స్ సార్.
డింపు.
యాక్చువల్గా ఇక్కడ నుంచి నేషనల్స్ ఆడారు. సో ఫర్దర్గా ముందుకు తీసుకెళ్తారు సార్ వీళ్ళు వీళ్ళందరినీ. So thank you so much.